కానీ ముస్లింలందరూ కూడా మక్కాకు పోయి ఒక రాయిని మొక్కుతారు. అది ఎంతవరకు కరెక్ట్? అది విగ్రహాధారణ కాదంటారా?
అంటే ఇక్కడ ఒక పెద్ద అపోహ ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ముస్లిములు విగ్రహారాధన చేయరు, కానీ ఎప్పుడైతే వారు హజ్ లేదా ఉమ్రాకు వెళ్ళినప్పుడు కాబతుల్లా, సౌదీ అరేబియాలోని మక్కాలో ఉన్నటువంటి కాబతుల్లాకు వారు సాష్టాంగం చేస్తారు లేదా ఆ రాయిని పూజిస్తారని చాలా పెద్ద అపోహ. కానీ ఒక విషయం ఏంటంటే, క్లారిటీగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రపంచంలో ఉన్నటువంటి ఏ ముస్లిం కూడా, భారతదేశంలో ఉన్నటువంటి ఏ ముస్లిం కూడా హజ్ లేదా ఉమ్రాకు సంబంధించి కాబతుల్లా అంటే ఆ మక్కాకు వెళ్ళినప్పుడు ఏ ముస్లిం కూడా ఆ కాబతుల్లాని, ఆ రాయిని దేవుడిగా భావించరు, దాన్ని ఆరాధించరు. అందులో ఏదో ఒక శక్తి ఉంది కాబట్టి ఇక్కడ అదే రాయిని దండం పెట్టుకోరు అనమాట. కేవలము అది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, మీరు ఉమ్రా లేదా హజ్ చేయండి అని. ఇస్లాంలో ఉన్నటువంటి 5 పిల్లర్స్ ఏవైతే ఉన్నాయో అందులో ఒకటి ఏంటంటే, స్తోమత కలిగినటువంటి వాడు ఒకవేళ బేర్ చేయగలిగితే మీరు జీవితంలో ఒక్కసారైనా పవిత్ర హజ్ యాత్రకు వెళ్ళిరండి. ఇప్పుడు పూర్తి ప్రపంచ నలుమూలల నుండి ప్రతి సంవత్సరం కూడా హజ్ యాత్రకు దాదాపుగా 50 నుండి 60 లక్షల మంది వస్తారు ప్రతి సంవత్సరం కూడా. అందులో నల్లవాళ్ళు, తెల్లవాళ్ళు, భాషాపరమైన వ్యత్యాసం చాలామంది వస్తారు. కానీ ఏ ముస్లిం కూడా ఆ కాబతుల్లా అక్కడ ఆ రాయిని మొక్కరు, వారు దండం పెట్టుకోరు. కేవలం దాని చుట్టూ తిరుగుతారు, ప్రదక్షిణ చేస్తారు. అక్కడికి వెళ్ళి వాళ్ళు చెప్పే పదాలు ఏంటంటే లబ్బైక్ అల్లాహుమ్మ లబ్బైక్, లబ్బైక్ లా షరీక లక లబ్బైక్, అంటే ఓ దైవమా మేము వచ్చేసాము, ఓ సహవర్తులు లేనటువంటి ఓ సృష్టికర్త, ఓ అల్లా అని అంటారే తప్ప ఓ కాబతుల్లా, ఓ రాయి అని చెప్పారు. ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఖురాన్లో ఉన్న ఒక అధ్యాయం ఏంటంటే ఫల్ యాబుదు రబ్బ హాదల్ బైత్ అనే ఒక ఆయత ఉంటుంది. దాని అర్థం ఏంటంటే కాబా ప్రభువుని మీరు ఆరాధించండి, కాబాని ఆరాధించకండి, కాబా ప్రభు, కాబాని సృష్టించిన దేవుణ్ణి ఆరాధించండి. అది కేవలం ఏంటంటే ఒక ఆరాధన ఉద్దేశంతో అక్కడికి వెళ్తున్నారే తప్ప ఆ రాయిని ఎవరు కూడా దేవుడిగా భావించట్లేదు. ఇంకా మీరు స్పష్టంగా మీకు తెలుసుకోవాలంటే ఇప్పుడు చూడండి, ఇక్కడ విగ్రహారాధన చేసే ఎవరైనా, ఏ హిందూ సోదరుడైనా విగ్రహం మీద ఎక్కి కాళ్ళతో తొక్కి నిలబడతారా? చేయరు కదండి, ఎందుకంటే పవిత్రంగా భావిస్తారు కాబట్టి. కానీ ఇక్కడ కాబతుల్లానే ముస్లింలు దేవుడిగా భావించినట్లయితే దాని యొక్క ప్రతి సంవత్సరం కూడా దాని యొక్క వస్త్రాన్ని మార్చడం జరుగుతుంది, గిలాఫ్ అంటారు. దాన్ని మార్చేటప్పుడు దాని కాబా పైకి ఎక్కుతారు, కాళ్ళతో తొక్కుతారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క కాలంలో బిలాల్ అనేటటువంటి ఒక హబషి ఒక వ్యక్తి, అతడు కాబాపై నిలబడి తన కాళ్ళతో నిలబడి అజాన్ ఇచ్చేవాడు. కాబట్టి చాలా ఖచ్చితంగా ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ముస్లింలు ఎవరు కూడా కాబతుల్లాని దేవుడిగా భావించరు. ఆ కాబతుల్లా దగ్గరికి వెళ్ళి వారు కేవలం దేవునితో ఆరాధిస్తారు, అల్లాతో తమ యొక్క బాధలు చెప్పుకుంటారు లేదా వారు ప్రార్థిస్తారు తప్ప ఆ రాయిలో ఏదైనా శక్తి ఉందని ఎవరు కూడా నమ్మరండి.
మీరు చెప్తున్నటువంటి కాబతుల్లాకు సంబంధించినటువంటి ముస్లింల ఇళ్ళల్లో ఫోటోలు కూడా పెట్టుకుంటారు. ఆ ఫోటోలు ఎందుకు పెట్టుకుంటారు? ప్రతిమలు ఎందుకు పెట్టుకుంటారు మరి?
సార్, వాస్తవంగా చెప్పాలి అంటే ముస్లిములు ఎలాంటి ప్రతిమలు, ఎలాంటి విగ్రహాలు ఉన్నటువంటి విషయాలు కూడా ఇంట్లో పెట్టకూడదు.
ఎవరైతే ముస్లిములు తెలియని కారణంగా పెట్టుకుంటున్నారో ఆ కాబతుల్లా, కొంతమందికి ఏదైనా గిఫ్ట్ ఇవ్వడానికి లేదా ఇంట్లో ఏదో ఒక ఫంక్షన్ జరిగినప్పుడు వాళ్ళు అలా బహుకరిస్తూ ఉంటారు తెలియని కారణంగా. కానీ ఒకవేళ తెలియని కారణంగా ఏ ముస్లిం అయినా ఇంట్లో ఆ యొక్క కాబతుల్లా ఫోటో పెట్టుకున్నప్పటికీ దానికి దండం పెట్టుకోరు, అందులో దేవుడు ఉందని భావించరు ఖచ్చితంగా ఇది.
రైట్, ఓకే. మీరు ఒక ముస్లింగా చెప్పండి సార్, దేవుడు ఎవరు అంటే ఏం చెప్తారు ఫైనల్గా?
సార్, ఒక ముస్లిముగా అంటే, ముస్లిం అంటే ఏంటి? ఒబీడియంట్ టు గాడ్, దైవ విధేయుడు. అంటే నన్ను మీరు దేవుడు ఎవరు అని అడిగారు. దేవుడు ఎవరు అంటే సకల చరాచర సృష్టిని సమస్తాన్ని పుట్టించిన వాడినే దేవుడు అని అంటారు. అరబీ భాషలో చెప్పాలంటే ఆయనని అల్లాహ్ అని అంటారు. కాబట్టి అల్లా అంటే ఎవరు అని మీరు అడగొచ్చు. అల్లా అంటే ఎవరు అంటే ఈ సమస్తాన్ని సృష్టించిన వాడు. అల్ ప్లస్ ఇలా అంటే ఆరాధనలకు అర్హుడు. ఖురాన్లో నిజంగా ఆ అల్లా గురించి చెప్పడం జరిగింది. సూర్య ఇఖ్లాస్లో 112 అధ్యాయం 1 నుండి 4 వచనాల్లో కుల్హు అల్లాహు అది చెప్పండి, అల్లా ఒక్కడు, ఆయన అద్వితీయుడు. అల్లాహు సమద్, ఆయన ఎవరి ఆధారము ఎవరి అక్కర లేనివాడు. లం యలిద్, ఆయనకు సంతానము లేదు. వలం యులద్, ఆయన కూడా ఎవరి సంతానము కాదు. వలం యకుల్ కుఫాన్ అహద్, ఆ దైవానికి సరి సమానులు సహవర్తులు ఎవ్వరూ లేరు. కాబట్టి మేము దేవుడు ఎవరు అంటే అల్లా అంటాము. అల్లా అనగానే సాయిబుల దేవుడు లేదా అరబుల దేవుడు లేదా ముస్లింల దేవుడు లేదా ఖురాన్లో అల్లా అని పేరు ఉంది అని అపార్థం చేసుకుంటారు. కాబట్టి అల్లా అనేది అరబీ పదం అండి. దాన్ని తెలుగులో మనం ఆరాధనకు అర్హుడు లేదా సృష్టికర్త, దైవం అని చెప్పడంలో ఎలాంటి అభ్యంతరం లేదు.